ఈ రాష్ట్రంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన మహిళల్లో మొదటి వ్యక్తి రోజా గారు.
ఆహా, సప్పట్లు సప్పట్లు. డైమండ్ ఆంటీని మహిళలంతా ఆదర్శంగా తీసుకోవాలన్నట. దేనికి? బూతులు మాట్లాడనీకేనా, లేకపోతే పబ్బులల్లో గబ్బు గబ్బు చేయనీకేనా?
మనమేం పొగడ్డానికి చెప్పాల్సిన పని లేదు ఇది.
ఆ పొగడత కాకపోతే మరి ఏంది? డైమండ్ ఆంటీ గొప్ప మహిళ అని ఏ చరిత్రకారులు చెప్పిండ్రు? పోనీ ప్రజలేమన్నా చెప్పిండ్రా? మీకు మీరే డబ్బా కొట్టుకుంటే అయిపోతుందా?
ఆమె కంటే పాపులర్ ఎవరూ లేరు ఆ స్త్రీలలో.
చేచే మహిళల పరువు తీస్తుండ్రు. నోరు తెరిస్తే బూతులు, గలీజు మాటలు, వికృతమైన చేష్టలు. మహిళలకు రోల్ మోడల్ ఎట్లయితది భూమన?
చెప్పరా, చెప్పు.
నా దృష్టిలో ఏమన్నా?
వారెవా, ఫైర్ బ్రాండ్ అని అంటాను. మీ వైసీపీ వాళ్ళకు ఇదేం రోగమో ఏమో. ఆ జగనన్న కూడా అంతే, సజ్జలతోని స్క్రిప్ట్ రాయించుకొని మరీ పొగిడించుకుంటాడు.
తూ మీ బతుకులు జడా.